కదలిరా కదలిరా కదలిరా
అందరూ కూడా మీ మీ స్థానాల్లోనే ఉండండి, ఎవరు ముందుకు రావద్దు.
కదలిరా కదలిరా కదలిరా.
సార్ వస్తున్నారు. గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
గౌరవనీయులు నారా Chandrababu నాయుడు గారికి స్వాగతం,
రా కదలిరా కదలిరా.
రాతి యుగాన్ని స్వర్ణ యుగం వైపు రారా.
సుస్వాగతం. అమరావతి సృష్టికర్త
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది.
స్వాగతం, సుస్వాగతం.
దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా.
గౌరవనీయులు
ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా కదలిరా కదలిరా,
అన్నగారి విగ్రహానికి పూలమాలంకృతం చేయవలసిందిగా కోరుతున్నాను.
కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
బంగారాన్నుదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆసైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
అణచివేత నుంచి మొలిచే తిరుగుబాటు మనదిరా, ఆర్తనాదమాయుధమై అంతు చూడమందిరా. వెలుగునిచ్చే కాగడా చితిని వెలిగిస్తుందని, ఓటు వేసే నీ చెయ్యే వేటు వేస్తుందని. ఆత్మగౌరవాన్నింకా అమ్మొద్దుర తమ్ముడా, స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా.
Chandrababu నాయుడు గారి నాయకత్వం, పెద్ద Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా Chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. దయచేసి అందరు కూర్చోవాలి ప్లీజ్.
వేదిక మీద ఉన్న ఆసీనులైన అతిథులందరూ కూడా కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి కూర్చోండి. ఇంకా ఇద్దరే స్పీకర్స్ ఉన్నారు, దయచేసి కూర్చోండి ప్లీజ్. నాయకులందరూ కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు, తమ్ముళ్ళు క్రాకర్స్ ఇక వెలిగించవాకండి, ఆపేయండి. వెలిగించిన ఆపేసేయండి, ఇక క్రాకర్స్ వద్దండి. చక్కటి ఎలక్ట్రికల్ ప్రభ పెట్టారు, చాలా అందంగా ఉంది. ఎవరు నిలబడదు బాబు, ఆ పక్కన ఎవరు, మీరు వెనకెళ్ళండి ప్లీజ్. దయచేసి వేదిక మీద కూర్చోవాలి, కూర్చోండి ప్లీజ్. ఆ చివర చిట్టిబాబు ప్లీజ్. అత్యంత క్రమశిక్షణగా ఈ కార్యక్రమం నిర్వహించాల్సి ఉంది, ప్లీజ్ కూర్చోండి.